Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన మల్యాల హనుమగౌడు తన పేరు మీద తన భార్య గల్ల మల్యాల గంగామణి, మరి కొడుకు గల్ల మల్యాల నాగరాజు గౌడు, మరి కోడలు అటువంటి మల్యాల లయ, మనవడు గల్ల మనవిత్ గౌడు, మరి ఆత్మగల్ల బిడ్డ కీర్తిశేషులు రేణుక, అల్లుడు దొనకంటి లంబాగౌడు, మనవడు వర్షిత్ గౌడు, చిన్న బిడ్డ మరి మిసాల మమత, అల్లుడు మిసాల ఎల్లగౌడు, మనవరాలు దీత్విక.
ఆ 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
ఎక్కడెళ్ళిపోతివి హనుమగౌడు,
ఏ
ఏ తొవ్వనస్తవు నీవో, నీ ప్రాణం అంగను ఎవరికేమో చెప్పిపోతివా.
రామ
నా భార్య గంగామని నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది, నా పండు కొడిసింది, నాకు అందరిని వాసి మలయాళ వారి ఇల్లల్లా నా పేరు మాసింది, నా పండు కొడిసిందే బాబా. కొడుకా నాగరాజు నేను వెళ్ళిపోతన్నా కొడుకో, మీ అమ్మ బైలము కొడకా, నా కోడల లయా మీ అత్త బైలము బిడ్డ, నా మనవడా మనవీధి గౌడు నువ్వు పుట్టినాడు సంబరపడ్డా, నా బిడ్డ రేణుకవ్వ నువ్వేనతో వల్ల నేను తన్ననే బిడ్డ. ఆ అల్లుడా లంప గౌడు, మనవడా వర్షీద్ గౌడు, చిన్న బిడ్డ మమతవ్వ, నా అల్లుడా ఎల్ల గౌడు, మనవరాల దీత్విక, నా చిన్న కొడుక ప్రమోద్ గౌడు, మా బాబు లేడాని కొడుకో, ఇవల్ల నా పేరు తీత్తన్నవా కొడుక ప్రమోద్ గౌడు, నేను అందరిని వాసి అడవిలిల్లు పట్టిన నా కొడుక, నేనున్న నాటోలే మీ అమ్మ గంగవ్వ పైలము కొడక ప్రమోద్ గౌడు, నా కోడలా ప్రవళీకవ్వ, మనవరాల మనస్విని నేను వెళ్ళిపోతన్నా. సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా, ఏడేడు మీ తండ్రి ఎడగానరాడో సిరిమల్లె పువ్వా,
సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా, ఏడేడి మీ తండ్రి ఎలగానరాడో సిరిమల్లె పువ్వా.
ఆ సిరిమల్లె పువ్వో ఓ మల్లె పువ్వా, ఏడేడు హనుమ గౌడి ఎడగానరాడో సిరిమల్లె పువ్వా,
సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా, ఏడేడి అమ్మగౌడు ఎలగానరాడో సిరిమల్లె పువ్వా.
సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా, ఇల్లెల్లి పోవంగ ఇలు చిన్న బాయే సిరిమల్లె పువ్వా.
ఓ మల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా ఇల్లెల్లి పోవంగ ఇలిసిన్నవాయే సిరిమల్లె పువ్వా.
సిరిమల్లె పువ్వో ఓ మల్లె పువ్వా వాడల్లి పోవంగ వడ చిన్న బాయే సిరిమల్లె పువ్వా.
సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా వాడల్లి పోవంగ వడసిన్నవాయే సిరిమల్లె పువ్వా.
సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా.
ఓ మల్లె పువ్వా సిరిమల్లె పువ్వా
కొడక నాగరాజు నేను పోతన్నా ఎల్లిపోతన్నా.
సిరిమల్లె పువ్వా ఓ మల్లె పువ్వా ఏడేడి నారాజు నేను పోతున్నా సిరిమల్లె పువ్వా.
పోతున్నా పోతున్నా కొడకా ఓ కొడకా,
ఇయ పోతున్నా పోతున్నా కొడకా ఓ కొడకా.
ఇక నేనెళ్ళిపోతున్నా కొడకా ఓ కొడకా.
ఇయ నేనెళ్ళిపోతున్నా కొడకా ఓ కొడకా.
నేనున్న నాటోల కొడుకులాలా ఓ కొడకా,
ఇయ నేనున్న నాటోల కొడుకులారా ఓ కొడకా.
మీ అమ్మ పైలము కొడకా ఓ కొడకా.
ఇయ మీ అమ్మ పైలము కొడకా ఓ కొడకా.
కొడకా నాగరాజు కొడకా ప్రమోదు గౌడు, మీ అమ్మ పైలము కొడుకో నన్ను చూసుకున్నట్టు అమ్మను చూసుకోండి, నన్ను నరుచుకున్నట్టు మీ తల్లి నరుచుకోండి కొడుకులాలా.
ఆ
ఆ రామ జయ రామ అయ్యో రామ రామ రామ,
శ్రీరామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
ఏడేడి మీ తండ్రి ఎడగాన రాడో రామ రామ.
ఆ రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
మలయాళ వారిల్లు చిన్నపోయేనా రామ రామ.
శ్రీరామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
అందరిని వాసేన అడవి నిల్లు కట్టే రామ రామో.
ఆ రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
కొడుకులారా నా కోడళ్ళు, మీ అత్త పైన బిడ్డ, మీ అత్త ఎండ అడగది, బంగారం అడగది, భూములు అడగది, జాడగలు అడగది, కడుపులకు అన్నము కట్టేరు బట్టలు చూసుకోండ్రే కోడళ్ళు.
ఆ
మనవడా మనవీతు నువ్వు పుట్టినాడు సంబరపడ్డా, నీ ఏలు పట్టు కోరి ఎంబడి దింపినా మనవడా.
ఆ
అయ్యో అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల బిడ్డ రేణుకా,
శ్రీరామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
నువ్వైనతో వల్ల నేను వస్తున్నా నా బిడ్డో.
ఆ రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
నా బాకి తీరింది పండుగ సేనా నా బిడ్డ.
శ్రీరామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
నా బిడ్డ రేణుకా, అయ్యో అల్లుళ్ళు నేను వెళ్ళిపోతన్నా. మనవడా వర్షితు చిన్న బిడ్డ మమతవ్వా, ఏ ఆడపిల్లలకైనా ఆపద చిన్నాడు బాబు ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉంటానే బిడ్డ.
ఆ
అయ్యో నా బిడ్డ పోతావా నేను పోతన్నా నా బిడ్డో.
శ్రీరామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
నా బాకి తీరింది పండు కొడిసేరే నా బిడ్డ.
ఆ రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
కొడక ప్రమోద్ గౌడు మా బాబు లేడాని నాతో నా పేరు తీసిన మా కొడక ప్రమోద్ గౌడు, అమ్మ పైలము కొడక నేను వెళ్ళిపోతన్న కోడలా ప్రవళిక, మనవరాల మనస్విని, అల్లుడా లంబా గౌడు, అయ్యో అల్లుళ్ళు నా అల్లుడా ఎల్ల గౌడు నేను వెళ్ళిపోతన్నా అల్లుల్లా.
ఆ
మలయాళ వారిల్లు చిన్నపోయేనా రామ రామ.
శ్రీరామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
కానీ కానీ చనిపోయిన అటువంటి ఆ యొక్క హనుమగౌడుకు సరగలోకము లోపల సక్కంగా నిద్రపట్టి ఆ భార్య గంగామణి అటువంటి కొడుకు నాగరాజు, ఆ కోడలు లయ్య, మనవడు మన్వీత్ గౌడు, ఆ యొక్క బిడ్డ కీర్తిశేషులు రేణుక, అల్లుడు అటువంటి లంబా గౌడు, మనవడు వర్షిత్ గౌడు, చిన్న బిడ్డ అటువంటి మమతవ్వ, అల్లుడు ఎల్లా గౌడు, మనవరాలు ద్విత్విక, ఆగో అటువంటి మలయాళ ప్రమోద్ గౌడు చిన్న కొడుకు, ఆగో అమ్మ పేరు మీద చిన్న కొడుకు ప్రమోద్ గౌడు, ఆగో కోడలు ప్రవళిక, మనవరాలు మనస్విని,
ఆ ఆ
ఆగో మనవలు మనవరాళ్ళు తాత పేరు తీసిండ్రు, కొడుకులు కోడళ్ళు అటువంటి ఆ హనుమగౌడు పేరు తీసినందుకు
ఆ
చనిపోయిన తండ్రికి సరగలోకము లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు అల్లల్ల నీడల్ల కనబడిపోని హనుమగౌడు.
ఆ ఆ రామ.
అదే విధంగా కీర్తిశేషులైన దొనకంటి పవిత్ర తన పేరు మీద ఆగో ఆత్మగల్ల వాళ్ళు చూసినవా తల్లి మలయాళ గంగామణి,
ఆ ఆ ఆ ఆ ఆ
అన్న మలయాళ నాగరాజు గౌడు, వదిన లయ, అల్లుడు మనవీత్ గౌడు, చెల్లె మమత, మరి మరిది ఎల్లగౌడు, మరి బిడ్డ దీపిక, మరి కొడుకు వర్షిత్ గౌడు, మరి అదే విధంగా భర్త గల్లా లంబా గౌడు.
ఆ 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
ఎందరో కళ్ళబడుతున్నారు గాని ఆత్మగల్లా ఆ యొక్క రేణుక పేరు మీద
ఆ ఆ
అగో అటువంటి పవిత్ర అంటారు, రేణుక అంటారు ఆ బిడ్డ పేరు.
ఆ
ఓ బిడ్డో నువ్వు ఎక్కడెళ్ళిపోతివే బిడ్డ, ఇవల్ల నీ పేరు తీస్తన్నావు, నిన్నాది ఎత్తన్నవే నా బిడ్డ,
ఆ
తండ్రివేనతో వల్ల నువ్వు వెళ్ళిపోతివా నా బిడ్డ, నీ అన్నలకేమి చెప్పిపోతివో నా బిడ్డ.
ఏయ్! ఆయ్ రామ.
అయ్యో రామ రామ
అయ్యో రామ రామ రామ
ఇక అయ్యో రామ రామ, ఏదేది మీ బిడ్డ, ఇక మీ బిడ్డ పవిత్ర, ఇక ఇల్లెల్లి పోవంగరా, ఇక ఇల్లేమో చిన్నవాయే, బిడ్డెల్లి పోవంగరా, ఇక ఇవలతోటి మాట ఏవాని చెప్పినాదో.
రామ యో రామ రా రామ నరో రామ నవాయే రామ రా రామ మాట రామ. అయ్యో రామ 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 శ్రీరామ
ఇక అయ్యో నా తల్లి, ఇక ఓ తల్లి గంగవాని, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా, నా అన్న నాగరాజు ఇక నా బాకి తీరినాది, ఓ వదిన లాయవ్వో, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, అల్లుడా మనవీతో, ఇక నా చెల్లె మమతవ్వ, మరది ఎల్లగవుడు, ఇక నా బిడ్డ దీపిక, ఇక అయ్యో నా తమ్ముడా, తమ్ముడా ప్రమోదు, నేను తోడబుట్టిన తోడు, తోడన్న వార్త ఉన్నా, ఇక అయ్యో నా తమ్ముడు, ఇక అయ్యో నా తమ్ముడా, మా అక్క లేదు అని ఇక నా తవ్వ చూడబోకు, నా తమ్ముడా ప్రమోదు, మరదలా ప్రవళిక, కోడల మనస్విని, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, కొడక వర్షితో, నా భర్త లంబగౌడు, నేనెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నేను ఇడుతోని పోతా ఉన్నా, నేను జడుతోని పోతా ఉన్నా, నన్ను వడగట్టి పాడగట్టి ఇక పాడల్లా వండబెట్టి, అయ్యో నలుగురు ఎత్తుకొని, ఇక పది మంది మొత్తుకుంటా, ఇక దిప్పుడు గల్లాల కాడ ఇక నరికింత దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి, ఇక నా నోట్ల నోరు పెట్టి, అమ్మాని పిలిచినారా, ఇక పిలిచిన పిలుపులైనా నాకందలే పాయను.
రామ రామ లో రామ హరి రామ ఓ రామ రామ లో రామ రామ లో రామ రామ లో రామ లో రామ లో రామ రామ లో రామ రామ నీ రామ ఓ రామ ఓ రామ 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 ఓ రామ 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 పోతలేను రామ పోత ఉన్నా రామ పోత ఉన్నా రామ అడగట్టి రామ పెట్టి రామ కోని రామ గుండా రామ కడో రామ నరా రామ పెట్టి రామ పెట్టి రామ రామ దొరైనా రామ. అయ్యో రామ రామ రామ
అన్నా నాగరాజు, తమ్ముడా ప్రమోదు, ఏడాదికొక్కసారి అన్న ఎల్లల కొనబంధమైన పండుగ రాకిట్ల పండుగ నాడు మా చెల్ల వత్తది, మా అక్క వత్తది, మగు రాకీడు కడుతుందా అని ఇక నా తొవ్వ చూడకుంది, నేను పండుగంటారా, ఇక బొబ్బాల దాని అయితే నేను అందరిని వద్ద ఉన్నా, నేను అడవి నిల్లు కట్టినా.
ఈ రామ రాను రామ అయ్యో రామ ఉన్నా రామ. అయ్యో రామ రామ రామ
అయ్యో రామ రామ, ఇక నేనున్న నాటి ఓలే, ఇక పిల్లలు పైలవానే, ఇక నా పిల్లలు పైలవానే, ఇక అయ్యో నా చెల్లెలా, నేను తోడబుట్టిన తోడు, ఇక తోడన్న వార్త ఉన్నా, బలగాన్ని వార్త ఉన్నా, నేను బాంధవుల వార్త ఉన్నా, కానీ కానీ చనిపోయిన ఆత్మగల్లా దొనకంటి పవిత్రకు సరగలోకం లోపల సక్కంగా నిద్రపట్టి
రామ ఓలే రామ నా రామ అనే రామ నా రామ తోడు రామ ఉన్నా రామ ఉన్నా రామ ఉన్నా రామ. ఆ
ఆగో కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామో.
ఆ రామ.